అందరికీ హాయ్ అండి, welcome to our channel cook with Raji. చూస్తున్నారు కదండి, ఈరోజు మన ఛానల్లో కొత్త రెసిపీ అనమాట అండి. బ్రెడ్ తో శాండ్విచ్ చేశాను అనమాట. చాలా ఈజీ రెసిపీ అండి, అందరూ కూడా తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. మీరందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం ముందుగా కావాల్సినటువంటి వెజిటబుల్స్ అవన్నీ కూడా నేను ఎలా తీసుకున్నాను, ఏ విధంగా చేశానో వీడియోలో చూపిస్తానండి. మీరందరూ కూడా వెజిటబుల్స్ అనేవి అలా తీసుకుని క్వాంటిటీస్తో దీనికోసం కావాల్సినటువంటి మైనీస్ అవన్నీ కూడా తీసుకుని మీరందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి అండి. చూద్దాము ముందుగా మరి వీటి కోసం ఏం కావాలో. చూస్తున్నారు కదండి, బ్రెడ్ లోపల స్టఫింగ్ అనేది ఎంత బాగా వచ్చిందో. మనం చేసేటప్పుడే జాగ్రత్తగా చేసుకుంటే స్టఫింగ్ అనేది కూడా చాలా బాగా ఫ్రై అనేది అవుతుంది. దీనికోసం ముందుగా చూస్తున్నారు కదండి, వెజిటబుల్స్ నేను ఇలా తీసుకున్నాను. టమాటోస్, క్యాప్సికమ్, ఆనియన్, క్యారెట్, కీరా దోశ అన్నమాట అండి. వెజిటబుల్స్ అన్నీ కూడా ఈవెన్గా కట్ చేసుకోవాలండి. వీటితో పాటుగా ఇదిగో చూస్తున్నారు కదా, ఈ విధంగా బ్రెడ్ అనేది తీసుకోవాలి. శాండ్విచ్లు ఎక్కువ చేస్తే వెజిటబుల్స్ కొంచెం ఎక్కువ తీసుకోండి. దాన్ని బట్టి వెజిటబుల్స్ కట్ చేసుకుంటే చాలా ఈజీగా మనం శాండ్విచ్ అనేది చేసుకోవచ్చు అనమాట. దీనికోసం నేను మైనీస్ అనేది కూడా తీసుకున్నానండి. మైనీస్ చూస్తున్నారు కదా, వెజిటబుల్స్ స్టఫింగ్ అంతా కూడా మైనీస్తో చేస్తామన్నమాట. ముందుగా మైనీస్ తీసుకుని దీనిలో వెజిటబుల్స్ అన్నీ కూడా ఈవెన్గా కట్ చేసుకుని ఆ వెజిటబుల్స్ అన్నీ కూడా ఈ యొక్క మైనీస్లో కలిపేసుకోవాలన్నమాట అండి. చూస్తున్నారు కదా, ఈవెన్గా అలా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి వెజిటబుల్స్ అన్నీ కూడా. ఆ తర్వాత ముందుగా మనం తీసుకున్నాం కదండి బ్రెడ్, దాన్ని కూడా ఎంచక్క దగ్గరగా తీసుకునేసి ఈ వెజిటబుల్స్ యొక్క స్టఫింగ్ అనేది కూడా బ్రెడ్కి మనం చేసుకోవాలన్నమాట. చాలా ఈజీ అన్నమాట అండి. బ్యాచిలర్స్ కూడా ట్రై చేయొచ్చు. మార్నింగ్ టిఫిన్ కింద యూజ్ చేసుకోవచ్చు, ఈవినింగ్ స్నాక్స్ టైంలో కూడా యూజ్ చేసుకోవచ్చు. అదేవిధంగా చూస్తున్నారు కదా, ఫస్ట్ ఒక బ్రెడ్ తీసుకుని దానిపైన మనం ఆల్రెడీ వెజిటబుల్స్ అన్నిటినీ మైనీస్తో కలిపి ఉంచుకున్నాం కదండి. ఆ యొక్క స్టఫింగ్ అనేది వెజిటబుల్ ముందుగా దీన్ని కొద్దిగా మైనీస్ అనేది రాయండి. ఆ తర్వాత ఈ యొక్క వెజిటబుల్ స్టఫింగ్ అనేది పెట్టాలన్నమాట. చూస్తున్నారు కదా, కావాలంటే బ్రెడ్ను కూడా ఫ్రై చేసి పెట్టుకోవచ్చు, కానీ ఇలా పెడితే బాగుంటుందండి, టేస్ట్ అనేది బాగుంటుంది. పైగా బ్రెడ్ అనేది మనం ఫ్రై చేసేటప్పుడు వెజిటబుల్ స్టఫింగ్ బాగా పడుతుందన్నమాట. ఫ్రై చేయకుండా ఇలా ఒక సైడ్ ఇలా పెట్టుకుంటే వెజిటబుల్స్ అన్నీ కూడా నేను చక్కగా ఇలా పెట్టేసుకుని దానిపైన ఇంకో బ్రెడ్ తీసుకుని దాన్ని ఇలా ఒత్తుకోవాలన్నమాట. ఈవెన్గా మనం స్ప్రెడ్ చేసుకోవాలి ఈ యొక్క వెజిటబుల్ స్టఫింగ్ అంతా కూడా. నెక్స్ట్ ఇంకొక బ్రెడ్ తీసుకుని దాన్ని ఈ విధంగా నొక్కుకొని పక్కన పెట్టుకోవాలి. దీన్ని డైరెక్ట్గా పాన్ పైన పెట్టేసుకుని ఎంచక్కా ఫ్రై చేసుకోవచ్చండి. ఇంకా మిగతా మీకు కావాలంటే ఎన్ని యొక్క బ్రెడ్ శాండ్విచెస్ కావాలంటే అన్నిటి కూడా ఈవెన్గా ఇలా స్టఫింగ్ అనేది చేసుకుని పక్కన పెట్టేసుకుని ఆ తర్వాత నెయ్యిలో ఫ్రై చేసుకుంటే బాగుంటాయండి. నెయ్యి అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. నెయ్యి కానీ మీకు అవైలబుల్గా లేకపోతే బట్టర్ కూడా తీసుకోవచ్చు అనమాట. నేనైతే నెయ్యి తీసుకున్నాను. చూస్తున్నారు కదా, ఒక పాన్ తీసుకుని ఆ పాన్కి ఎంచక్క నెయ్యి అనేది అప్లై చేసుకోవాలి. కొంచెం వేడెక్కే వరకు కూడా ఈ యొక్క నెయ్యిని అలా కొంచెం ఎక్కువ అప్లై చేయండి, టేస్ట్ బాగుంటుందండి. అదిగోండి, అలా అప్లై చేసిన తర్వాత ఇదిగో బ్రెడ్ శాండ్విచ్ పెట్టుకోవాలి. టూ సైడ్స్ కూడా ఈవెన్గా ఫ్రై అయ్యేలాగా చేసుకోవాలన్నమాట. మరి ఎక్కువ ఫ్రై అయ్యేలా చేయొద్దండి, ఇలా లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా మనం ఒత్తుతూ ఉంటే ఆ యొక్క స్టఫింగ్ అనేది బాగా పడుతుంది అనమాట అండి, వెజిటబుల్ స్టఫింగ్. ఇదిగోండి, వన్ బై వన్ ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఒంటి చేత్తో ఎన్ని యొక్క శాండ్విచెస్ అయినా కూడా చేసుకోవచ్చండి. పిల్లలకి కావాలంటే స్కూల్లో స్నాక్స్ కింద కూడా పెట్టుకోవచ్చు అనమాట, బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఈవెన్గా అన్ని శాండ్విచ్లు ఇలా ఫ్రై చేసుకోవాలండి. అంతేనండి, చాలా ఈజీ అనమాట. మీరందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చితే నా యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye bye. మళ్ళీ మరి యొక్క కొత్త వీడియోతో మీ ముందుకు వస్తానండి. బాయ్.